సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
పెళ్ళైంది, ఇద్దరు ఆడపిల్లలు. అయితే తనకన్నా చిన్న వయసు ఉన్నటువంటి ఎదురింటి అబ్బాయితో ప్రేమలో పడింది. ఆ ప్రియుడు ప్రేమలో పడి భర్తను అడ్డు తొలగించుకోవాలనుకుంది. ప్రియుడితో కలిసి స్కెచ్ వేసింది, భర్తను చంపేసింది. ఈ దారుణమైన ఘటన తమిళనాడులోని వేలేరు జిల్లా కుప్పంపాళ్యంలో జరిగింది ఈ ఘోరమైన ఘటన. అయితే ఆ కసాయి తల్లిని 3 ఏళ్ల చిన్నారి పట్టించింది. తన తండ్రిని అత్యంత దారుణంగా హత్య చేసింది తన తల్లే అంటూ పోలీసుల ముందు చెప్పేసింది. దీంతో పోలీసులు తమదైన స్టైల్లో విచారణ కొనసాగించడంతో ఈ భాగోతమంతా బయటపడింది. కుప్పం పాళ్యంకి చెందినటువంటి 36 సంవత్సరాల భరత్కు బెంగళూరుకు చెందినటువంటి నందినితో, ఆమెకు 26 ఏళ్ళు, ఆమెతో 5 ఏళ్ల క్రితం పెళ్ళయింది. ఇప్పుడు వీరిద్దరికీ కూడా భరత్ నందినికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అయితే ఎదురింట్లో ఉంటున్నటువంటి 21 సంవత్సరాలు, అంటే ఈమె కన్నా 5 ఏళ్ళు తక్కువ వయసు ఉన్నటువంటి సంజయ్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది, ప్రేమగా మారింది. కానీ తను ఒక వ్యక్తికి భార్యనని, ఇద్దరు పిల్లలకి తల్లిననే విషయాన్ని మరిచి అతనితోనే జీవితాన్ని కొనసాగించాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో ముందుకు వెళ్తా ఉంది. రిలేషన్ కొనసాగిస్తున్నారు. ఈ విషయం భర్తకు తెలియటంతో అనేకసార్లు మందలించాడు, నీ పద్ధతి మార్చుకొని హెచ్చరించాడు. ఇది సహించలేనటువంటి ఆమె, తన భర్త చెప్పిన మాటలు తలకెక్కించుకోలేనటువంటి ఆమె ఏదో తన్ని ఇబ్బంది పెడుతున్నాడు, తన భర్తని అడ్డు తొలగించుకుంటే ప్రియుడితో ఉండొచ్చు అనే ఒక దుర్మార్గపు ఆలోచన చేసింది. ప్రియుడితో కలిసి ఒక ప్లాన్ వేసి భర్తను అడ్డు తొలగించుకుంది. అయితే అప్పుడు అంటే ఆ తండ్రి తన కళ్ళ ఎదుటే చనిపోతూ ఉన్నటువంటి పరిస్థితిని చూసినటువంటి ఆ చిన్నారి, ఈమె నా తల్లేనా, నా తల్లేంటి తన తండ్రిని ఇలా చంపేస్తోంది అని భయపడినటువంటి పరిస్థితి. ఇప్పుడు చిన్నపిల్లలు చాలా సూపర్ కిడ్స్ అని అంటున్నాం, వారికి ఏమీ అంత తెలియలేని తనమేం కాదు, ప్రతిదీ తెలుసుకునే నాలెడ్జ్లోనే ఉండగలుగుతున్నారు. అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఆ 3 ఏళ్ల పాప అక్కడ ఆ భర్తను హత్య చేస్తున్నప్పుడు, ప్రియుడు ఆమె కలిసి భర్తను హత్య చేస్తున్నప్పుడు ఆ 3 ఏళ్ల పాప కూడా అక్కడే ఉంది. ఇది గమనించినటువంటి పోలీసులు పాపని అడిగే ప్రయత్నం చేశారు. అప్పుడు మొత్తం ఈ చిన్న పాప అంతా చెప్పుకొచ్చింది. తన వయసు 3 ఏళ్ళు అయినప్పటికీ కూడా తన తల్లి ఏంటి, ఇంటికి ఇంకో థర్డ్ పర్సన్ ఎవరు వస్తున్నారు, నాన్నతో అమ్మ ఎలా గొడవ పడుతోంది, వీరిద్దరూ ఆ పాప అక్కడ ఉంటుండగానే 3 ఏళ్ల పాపే కదా, చిన్నది కదా, పసిది కదా, పసితనంలో ఉన్నది కదా, తనకేం తెలియదు అనుకుని ఆ ప్రియుడు ఈమె కలిసి ప్లాన్ వేసి ఆ భర్తను అత్యంత దారుణంగా చంపాడు. కానీ ఆ పాప అన్నీ పూర్తిగా కూడా సవివరంగా పోలీసుల ముందు చెప్పటంతో ఈమె ఆ ప్రియుడి యొక్క భాగవతం బట్టబయలైంది. పోలీసులు తమదైన స్టైల్లో వారిని విచారించడమే కాదు, వారిద్దరి పైన కూడా కేసు ఫైల్ చేశారు. ఎంత దారుణాతి దారుణం. చాలా చోట్ల ఈ మధ్య కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి కొన్ని నేర ఘటనలకు సంబంధించి ఎవరైతే నేర ప్రవృత్తి కలిగినటువంటి అక్కడ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వారిని ఇంట్లో ఉన్న అక్క చెల్లెళ్ళు కూడా కొన్ని కొన్ని ఘటనలు చూస్తే మనం అడ్డు తొలగించుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు చిన్న చిన్న పిల్లలే విట్నెస్గా మారుతున్నారు. వాళ్ళే సాక్షులుగా మారి పోలీసులకి వాళ్ళని అప్పగిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా ఆ పాప కానీ లేకపోతే ఇది వేరేగా దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం కూడా వీళ్ళు ఆల్రెడీ స్కెచ్ వేసినట్టుగా కూడా పోలీసుల విచారణలో తెలుస్తుంది. కానీ ఎంత దారుణాతి దారుణం, పెళ్ళవుతుంది, పిల్లలు ఉంటున్నారు, కుటుంబాన్ని చాలా గుట్టుగా జాగ్రత్తగా ముందుకు సంతోషంగా తీసుకెళ్ళాలి. ఇలా ఫ్యూచర్ కోసం, కుటుంబం కోసం, పిల్లల కోసం ఆలోచన చేయాల్సినటువంటి భార్యాభర్తలు ఎవరో ఒకరు వేరొకరు మోజులో పడి భర్తనో భార్యనో అడ్డు తొలగించుకోవటానికి ప్లాన్లు వేస్తున్నారు, స్కెచ్లు వేస్తున్నారంటే ఎటుపోతుంది సమాజం అనిపిస్తోంది. కొన్ని ఘటనలైతే మరీ దారుణం. నమ్మిస్తున్నారు, ప్రేమ వలకబోస్తున్నారు, ప్రేమించినట్టు నటిస్తూనే ఇంకా కొంతమంది అయితే ఆదర్శ దంపతుల్లాగా ప్రవర్తించినటువంటి తీరు కూడా చూసాం. అబ్బా పెళ్ళైతే ఇలా ఉండాలి అని అన్నట్టు, కానీ వాళ్ళని అదే ప్రేమతో మోసగిస్తున్నటువంటి భార్యల్ని భర్తల్ని కూడా మనం చూస్తున్నాం. ఈవెన్ ఎప్పుడైతే ఈ డ్రమ్లో భర్తని చంపేసి పడేసినటువంటి ఘటనలు కావచ్చు, హనీమూన్కి సరదాగా వెళ్దామండి, ఎంజాయ్ చేసి వద్దాం, మన జీవితంలో ఒక స్వీట్ మెమోరీగా మిగిలిపోవాలి హనీమూన్ అని చెప్పి నమ్మించి తీసుకెళ్ళి అక్కడ వారిని సుపారీ హత్యలకు తెగబడుతున్నటువంటి మహిళల్ని చూస్తున్నాం. కొన్ని గ్యాంగ్స్కి డబ్బులు ఇచ్చి భర్తను అడ్డు తొలగించుకోవాలనే వారిని చూస్తున్నాం. ఇటు భార్యల్ని అడ్డు తొలగించుకోవాలనే ప్లాన్లు వేస్తున్నటువంటి భర్తల్ని కూడా చూస్తున్నాం. ఇక్కడ ఎవరిని ఎవరు మోసగించుకుంటున్నారు అనేది పక్కన పెడితే పిల్లలు, పసిపిల్లలు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇద్దరు ఆడపిల్లలు, తనకి చాలా ఒక మంచి బాధ్యత కలిగినటువంటి భార్యగా ఉండాల్సినటువంటి పరిస్థితిలో వేరే వాళ్ళపైన ఇంట్రెస్ట్ పడటం, ఆ మోజులో భర్తను ఏదైనా మందలిస్తే సరే తెలిసి మందలించిన వరకు నన్ను వదిలేశారు కదా, ఇక మనం కరెక్ట్ చేసుకుందామని ఆలోచన కాకుండా ఎలాగైనా నన్నే తిడతాడా, దీని పైన కక్ష పెంచుకోవాలి, అది మళ్ళీ కాస్త ప్రియుడితో చెప్పుకోవడం, డిస్కస్ చేయడం, అయితే మనం ఆ వ్యక్తిని అడ్డు తొలగించుకుంటే అంతా బాగానే ఉంటుందని దుర్మార్గపు ఆలోచనలు చేయడం, ఎంత టైం పెడుతున్నారు ఇంత నేరాలు చేయటానికి అంటే ఎటుపోతుంది సొసైటీ అనిపిస్తోంది. కొన్ని ఘటనలు మరీ దారుణాతి దారుణం కదా. ఆ 3 ఏళ్ల పసిపాప ఆ పోలీసులకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో మొత్తం ఈ కేసులో ట్విస్ట్ అంతా కూడా బయటపడింది. ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంతేకాదు, ఇది అనేక రకాలుగా మానసిక నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు ఏంటంటే రోజులు మారిపోయాయి. ఎంతగా అంటే నేరాలకు తెగిస్తున్నంతగా. అందులో మహిళలు అంటే ఒక సున్నితమైన అంశం, అనేక బాధ్యతలు ఉంటాయి. భర్త డ్యూటీకి వెళ్ళి సంపాదించి కుటుంబాన్ని ఒక బాధ్యతగా తీసుకోవడంతో పాటు మహిళల పాత్ర కూడా అంతే పెరుగుతోంది. అటు వర్కింగ్ ఉమెన్స్ అయితే అటు వృత్తిరీత్యా కూడా తమ బాధ్యతలు చూసుకుంటూనే కుటుంబ బాధ్యతలు కూడా చూసుకుంటున్నారు. భర్తకేం కావాలి, పిల్లలకేం కావాలి, నా రోల్ ఏంటి, అత్తామామలు ఉంటే వాళ్ళ విషయంలో ఎలా ఉండాలి, ఇదంతా తెలుసుకుని ఆ రకంగా మౌల్డ్ అవ్వాలి అనుకునేటటువంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు మహిళలు కూడా నేరాలు ఎలా చేయాలి, నేరం చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారా, వాళ్ళకి మనం డబ్బులు ఎలా ఇవ్వాలి, ప్రియుడితో కలిసి ముందుకు వెళ్ళాలి అంటే భర్తను ఎలా అడ్డు తొలగించుకోవాలి, ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారంటే ఖచ్చితంగా చెప్పొచ్చు మానసిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఇలాంటి డిఫరెంట్ సైకాలజీ కలిగి ఉంటే గనక ఇమీడియట్గా వారిని మభ్యపెట్టో ఏం చేస్తారో తెలియదు, కానీ మానసిక నిపుణుల దగ్గరికి ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్ళకపోతే ప్రమాదం పొంచి ఉంది అని కూడా ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్న పరిస్థితులు. సో ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.